Welcome to story board. దేశంలో విమాన ప్రమాదాలు ప్రముఖుల్ని బలి తీసుకుంటున్నాయి. స్వాతంత్రానికి ముందు సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి ఇప్పుడు అజిత్ పవార్ దాకా ఎందరో ప్రముఖులకు గాల్లోనే ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ సందర్భంగా వీవీఐపీల విమాన ప్రయాణాల భద్రతపై చర్చ నడుస్తోంది. దశాబ్దాలుగా క్రమం తప్పకుండా జరుగుతున్న ప్రమాదాలను ఎందుకు ఆపలేకపోతున్నారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చరిత్రను చూస్తే వీవీఐపీల విమాన ప్రమాదాలు ఎక్కువగా ఉదయం సమయంలోనే చోటు చేసుకుంటున్నాయని తేలుతోంది. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ విమాన ప్రమాదంలో మరణించారు. అజిత్ ప్రయాణిస్తున్న విమానం బారామతిలో క్రాష్ ల్యాండింగ్ అయింది. సాంకేతిక లోపంతోనే ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా చెప్తున్నా జరిగిన దుర్ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించారు. గురువారం బారామతిలోనే అజిత్ పవార్ అంత్యక్రియలు జరుగుతాయి.
మహారాష్ట్రలో పెను విషాదం చోటు చేసుకుంది. విమాన ప్రమాదంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ప్రాణాలు కోల్పోయారు. సాంకేతిక సమస్య తలెత్తిన తరుణంలో పైలట్ రెండుసార్లు విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో విమానం ఓ బండరాయిని ఢీకొట్టడంతో ప్రమాద తీవ్రత మరింత పెరిగింది. విమాన ప్రమాదంలో పవార్తో పాటు మరో నలుగురు సిబ్బంది మృతి చెందారు. పూణేలోని బారామతిలో ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు పవార్ ముంబై నుంచి విమానంలో బయలుదేరారు. మార్గమధ్యంలో విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. ఎనిమిదిన్నరకు విమానం ల్యాండ్ చేసేందుకు పైలట్ ప్రయత్నించారు. అది సాధ్యం కాకపోవడంతో ఎనిమిది నలభై రెండుకు మరోసారి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే నియంత్రణ కోల్పోయిన విమానం రన్వేకు అతి సమీపంలోనే కుప్పకూలిపోయింది.
लेकिन हमने देखा है कि पायलट ने भी ट्राई किया होगा कि लैंडिंग करने का, लेकिन लैंडिंग हुआ नहीं है। ये बहुत शोक वाली घटना है। हमने देखा पूरा एक नीचे आ रहा था, ट्रैप पे आ रहा था, ट्रैप के नजदीक एक सौ फुट से नजदीक आके गिर गया है।
ప్రమాద సమయంలో పూణే బారామతి ప్రాంతాన్ని దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీంతో విజిబిలిటీ తక్కువగా ఉంది. ఇది కూడా ప్రమాదానికి కారణమై ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. కొండ ప్రాంతంలో ప్రయాణిస్తున్న క్రమంలో విమానం నియంత్రణ కోల్పోయింది. దీంతో బండరాయిని ఢీకొట్టడంతో విమానం నుంచి భారీగా మంటలు చెలరేగాయి.
अभी जो इंसिडेंट एक्सीडेंट जो हुआ है उसका जो इन्वेस्टिगेशन उसको भी हमने शुरू कर दिया है। तुरंत डी जी सी ए और ए आई बी की टीम भी आई है और जो प्रिलिमिनरी इन्वेस्टिगेशन या प्रिलिमिनरी जो समाचार हमें मिला है उसमें इतनी जानकारी थी कि जब वो लैंड करना चाहते थे सुबह करीब आठ अड़तालीस ए एम के आसपास, तो उस समय विजिबिलिटी थोड़ा पूर था उधर। और जब ए टी सी बारामती से उनका जो कांटेक्ट हो रहा था फ्लाइट के लिए पायलट से, तो ए टी सी वालों ने पूछा कि क्या रनवे साइट में है, तो उनके तरफ से आया कि रनवे साइट में अभी नहीं है। तो उसके बाद उन्होंने एक गो अराउंड भी किया। गो अराउंड करने के बाद फिर से एक बार कोशिश करी कि हमारे ए टी सी से जो बारामती में जो F T O handled A T C है उनसे वार्तालाप चल रही थी। तो उस समय जब दोबारा लैंड करने आए तब भी उनसे पूछा गया था कि विजिबिलिटी है कि नहीं रनवे का।
तो उसके बाद पहले तो उनका समाधान नहीं आया, फिर उसके बाद आया कि विजिबिलिटी है।
ప్రమాదం జరిగిన తర్వాత నాలుగైదు పేలుడు శబ్దాలు వినిపించాయని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కళ్లద్దాలు, వాచి చూసి ప్రమాదానికి గురైంది అజిత్ పవార్ అని తాము గుర్తించినట్టు తెలిపారు. ప్రమాదం తమ కళ్ల ముందే జరిగిందని, విమానం ఉన్నట్టుండి కిందకు వస్తుంటే అది కూలిపోయేలా ఉందని అనిపించినట్టు వారు చెప్పారు. ఆ సమయంలో భారీ పేలుడు శబ్దం వచ్చి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ తర్వాత కూడా నాలుగైదు సార్లు పేలుడు శబ్దాలు వినిపించాయి. అవి విని చాలామంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. అందులోని వ్యక్తులను బయటకు లాగేందుకు ప్రయత్నించారు. ప్రమాద తీవ్రతకు రెండు మృతదేహాలు బయటకు ఎగిరిపడినట్టుగా అనిపించింది. గాగుల్స్, చేతి వాచితో అజిత్ పవార్ను గుర్తించి బయటకు లాగాం. కానీ అప్పటికే నష్టం జరిగిపోయిందని ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు.
आहे आता एअरपोर्टच्या.
బారామతి విమాన ప్రమాద ఘటనపై డీజీసీఏ అధికారులు స్పందించారు. ఎత్తైన కొండల ప్రాంతాల్లో ఉండే రన్వేపై విమానం ల్యాండ్ అయ్యేందుకు ప్రయత్నిస్తుండగా రన్వే స్టార్టింగ్ పాయింట్లోనే కుప్పకూలిందనేది వారి మాట. ప్రమాదానికి గురైన విమానం విఎస్ఆర్ సంస్థకు చెందిన Lear jet forty five model. ఈ లియర్ జెట్ రెండు వేల ఇరవై మూడులో కూడా క్రాష్ ల్యాండ్ అయింది. భారీ వర్షం కారణంగా నాడు ముంబై విమానాశ్రయంలో కుప్పకూలి రెండు ముక్కలైంది. అప్పుడు విశాఖపట్నం నుంచి ఆరుగురు ప్రయాణికులతో ఆ విమానం బయలుదేరింది. వారంతా స్వల్ప గాయాలతో ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు కూడా ప్రమాద తీవ్రతకు విమానం ముక్కలైంది. విఎస్ఆర్ ఏవియేషన్ ఢిల్లీకి చెందిన సంస్థ. ఇది ప్రైవేట్ చార్టెడ్ జెట్స్ నడుపుతోంది. దీనిని అత్యవసర వైద్య సేవల కోసం వినియోగిస్తున్నారు. అలాగే కార్పొరేట్, వీఐపీల ప్రయాణాల్లో ఎక్కువగా వాడుతుంటారు. రెండింజన్లు కలిగిన ఈ జెట్ పరిమాణం తక్కువ, స్పీడ్ ఎక్కువ. అందుకే బారామతి వంటి ప్రాంతీయ విమానాశ్రయాల్లో రాకపోకలకు అనువుగా ఉంటుంది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, భోపాల్ వంటి నగరాలకు విఎస్ఆర్ ఏవియేషన్ ఇరవై నాలుగు గంటలు సేవలందిస్తోంది. ఈ సంస్థకు విమానయాన రంగంలో పదిహేను ఏళ్ల అనుభవం ఉంది. ఈ విమానంలో భద్రతా ప్రమాణాలకు సంబంధించి ఎలాంటి లోపాలు లేవు. ఇది వంద శాతం సురక్షితమైంది. సిబ్బందికి అపార అనుభవం ఉంది. విజిబిలిటీ సరిగ్గా లేకపోవడం ఒక కారణం కావచ్చు. డీజీసీఏ దర్యాప్తు తర్వాత పూర్తి వివరాలు వెల్లడవుతాయని విమానయాన సంస్థ చెబుతోంది. గతంలోనూ అజిత్ పవార్కు ప్రమాదంలో త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఈ విషయాన్ని చాలా కాలం ఎవరికీ చెప్పలేదు. చివరకు తన సొంత నియోజకవర్గం బారామతిలో జరిగిన ఓ కార్యక్రమంలో స్వయంగా చెప్పారు. పైగా ఈ విషయాన్ని అప్పటిదాకా తన భార్య, తల్లికి కూడా ఆయన చెప్పలేదని కూడా అన్నారు. ముందే అందరికీ చెప్పి ఉంటే మీడియాలో Breaking News అయ్యేదంటూ చమత్కరించారు అజిత్ పవార్. పైగా ఆయన ఈ ఘటన గురించి సరదాగా చెబుతుంటే అక్కడున్న వాళ్లంతా పగలబడి నవ్వారు. ఇలా మరణం గురించి చాలా రోజుల ముందే హాస్య వ్యాఖ్యానాలు చేసిన అజిత్ పవార్ ఇప్పుడు హఠాన్మరణం పాలు కావడంతో ఆయన సన్నిహితులు శోకసంద్రంలో మునిగిపోయారు.
और महाराष्ट्र को एक अच्छी दिशा देने वाले नेता आज अपने में नहीं रहे, इसका बहुत बड़ा दुख है। और कार्यकर्ताओं के ऊपर प्यार करने वाला जो, जो नेता है उसमें अजीत दादा का नाम पहले लिया जाता है। और मुझे विश्वास है कि दादा ने जो काम किया है ये महाराष्ट्र के लिए, वो दुनिया हमेशा याद रखेगी। मैं ज़्यादा नहीं बोल पाऊंगा, लेकिन उनके प्रति हमारा जो प्रेम है वो हमेशा रहेगा, ऐसा मैं बोल रहा हूँ आपको।
అజిత్ పవార్ గతంలో ఓ ఆసుపత్రిలో జరిగిన కార్యక్రమం కోసం వెళ్లారు. ఆ సమయంలో ఆయన ఎక్కిన లిఫ్ట్ నాలుగో అంతస్తు నుంచి పడిపోయింది. అదే లిఫ్ట్లో అజిత్ పవార్తో పాటు ఓ డాక్టర్, ఇద్దరు నర్సులు కూడా ఉన్నారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడం, అదే సమయంలో సాంకేతిక లోపం తలెత్తడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తర్వాత తేలింది. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. అప్పుడు పవార్తో పాటు ఉన్న వ్యక్తి లిఫ్ట్ డోర్లను బలవంతంగా తెరిచి అజిత్ను బయటకు లాగాడు. దీంతో ఆయనకు ఎలాంటి గాయాలు కాలేదు. రెండు వేల ఇరవై మూడు జనవరి పదహారున మహారాష్ట్రలోని పూణేలో హార్దికర్ ఆసుపత్రిలో ఈ ఘటన జరిగింది. మహారాష్ట్ర రాజకీయాల్లో నాటకీయ పరిణామాలకు కేరఫ్ అడ్రస్గా నిలిచిన అజిత్ పవార్ తన అనూహ్య నిర్ణయాలతో ఎన్నోసార్లు వార్తల్లో నిలిచారు. నలుగురు ముఖ్యమంత్రుల వద్ద రాష్ట్రానికి ఆరుసార్లు డిప్యూటీ సీఎంగా సేవలందించారు. ముఖ్యమంత్రి కల తీరకుండానే ఇప్పుడు అనుకోని విమాన ప్రమాదంలో హఠాన్మరణం చెందారు. అజిత్ పవార్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై రెండున జన్మించారు. ఆయన తండ్రి అనంతరావు పవార్ సీనియర్ రాజకీయ నాయకుడు, మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్కు సోదరుడు. బాబాయ్ శరద్ పవార్ అడుగుజాడల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అజిత్ పవార్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొలిసారి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ బోర్డుకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత పదహారేళ్ల పాటు పూణే జిల్లా సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి బారామతి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి లోక్సభకి ఎన్నికయ్యారు అజిత్ పవార్. అనంతరం బాబాయి శరద్ పవార్ కోసం ఆ సీటును త్యాగం చేసి రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉప ఎన్నికల్లో బారామతి అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొందారు. ఈ నియోజకవర్గం నుంచి ఎనిమిది సార్లు మహారాష్ట్ర ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ప్రస్తుతం సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ నేతృత్వంలోని మహాయుతి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అజిత్ పవార్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. అజిత్ భార్య సునేత్ర పవార్ రాజ్యసభ ఎంపీగా వ్యవహరిస్తున్నారు. తాను సుదీర్ఘకాలం ప్రాతినిధ్యం వహించిన బారామతిలోనే ఆయన కన్నుమూయడం అనుచరులు, అభిమానులను కంటతడి పెట్టించింది.
దేశంలో ఇప్పటి వరకు జరిగిన విమాన ప్రమాదాల్లో ఎందరో ప్రముఖులు ప్రాణాలు కోల్పోయారు. రాజకీయ నేతల నుంచి సైన్యం, సినిమాల వరకు వీవీఐపీలను విమాన, హెలికాప్టర్ ప్రమాదాలు వెంటాడుతున్నాయి. అయితే ఈ ప్రమాదాల్లో ఎక్కువ శాతం ఉదయం సమయంలోనే చోటు చేసుకోవడం ఆసక్తికరంగా మారింది.
ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, స్పీకర్లు ఇలా ఏ హోదాలో ఉన్నా ప్రముఖుల్ని విమాన ప్రమాదాలు వెంటాడాయి. సాంకేతిక లోపం, పైలట్ తప్పిదం, పూర్ విజిబిలిటీ ఇలా కారణాలేవైనా కొంతమంది నేతల జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోయాయి. చనిపోయే నాటికి తిరుగులేని నేతలుగా ఉన్న ప్రముఖులు అనూహ్యంగా మృత్యువాత పడ్డారు. తమను నమ్ముకున్న పార్టీల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని శోకసంద్రంలో ముంచేశారు. అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ దాకా పలు రాష్ట్రాల్లో జరిగిన విమానాలు, హెలికాప్టర్ ప్రమాదాలు వీఐపీల్ని బలి తీసుకున్నాయి. విలాసవంతమైన ప్రయాణ సాధనాలైన విమానాలు, హెలికాప్టర్లు ఒక్క క్షణంలో మృత్యువిహంగాలుగా మారిపోతున్నాయి. భారత గగనతల ప్రమాదాల చరిత్రలో అత్యంత వివాదాస్పదమైంది పంతొమ్మిది వందల నలభై ఐదులో తైవాన్ వద్ద జరిగిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ విమాన ప్రమాదం. ఆయన అదృశ్యం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో భారత అణుపితామహుడు హోమీ జహంగీర్ బాబా స్విట్జర్లాండ్లో జరిగిన విమాన ప్రమాదంలో కన్నుమూయడం దేశ శాస్త్ర విజ్ఞాన రంగానికి కోలుకోలేని దెబ్బ.
పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున హోమీబాబా ప్రయాణిస్తున్న Air India one nought one విమానం స్విట్జర్లాండ్లోని స్విస్ ఆల్ప్స్ పర్వతాల్లో ఉన్న మౌంట్ బ్లాంక్ శిఖరంపై కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఆయన మరణించారు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ విభాగంతో విమాన పైలట్లు సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అనంతరం చేపట్టిన దర్యాప్తులో వెల్లడైంది. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కుమారుడు యువనేత సంజయ్ గాంధీ కేవలం ముప్పై నాలుగేళ్ల వయసులో విమాన విన్యాసాలు చేస్తూ ప్రమాదానికి గురై మరణించడం దేశ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పుకు కారణమైంది. ఆయనకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పైలట్ లైసెన్స్ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై మూడున ఢిల్లీలోని సఫ్దర్జంగ్ విమానాశ్రయం సమీపంలో ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్కు చెందిన విమానంలో సంజయ్ గాంధీ ఏరోబాటిక్స్ చేస్తున్న క్రమంలో అకస్మాత్తుగా నియంత్రణ కోల్పోయారు. ఫలితంగా విమానం కూలడంతో సంజయ్ గాంధీ చనిపోయారు. రెండు వేలవ దశకం ప్రారంభంలో వరుస విమాన ప్రమాదాలు దేశాన్ని వణికించాయి. రెండు వేల ఒకటిలో మాజీ విమానయాన మంత్రి మాధవరావు సింధియా విమాన ప్రమాదంలోనే ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఒకటి సెప్టెంబర్ ముప్పైన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగే ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొనేందుకు మాధవరావు బయలుదేరారు. విమానం మార్గమధ్యంలో ఉండగా వాతావరణం ప్రతికూలంగా మారింది. దీంతో ఆ టెన్ సీటర్ ప్రైవేట్ విమానం ఉత్తరప్రదేశ్లోని మణిపురి సమీపంలో కూలిపోవడంతో ఆయన మరణించారు. రెండు వేల రెండులో Lok Sabha speaker G M C Balayogi chopper ప్రమాదంలో మరణించారు. అప్పటి లోక్సభ స్పీకర్ తెదేపా నేత జీఎంసీ బాలయోగి రెండు వేల రెండు మార్చి మూడున హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆయన ఒక ప్రైవేట్ హెలికాప్టర్లో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి బయలుదేరారు. కృష్ణా జిల్లా కైకలూరు సమీపంలోని చెరువు వద్ద హెలికాప్టర్ కూలిపోవడంతో చనిపోయారు. ఇదే క్రమంలో రెండు వేల నాలుగులో దక్షిణాది సినీ దిగ్గజం నటి సౌందర్య ఎన్నికల ప్రచారానికి వెళుతూ బెంగళూరు వద్ద జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం కోట్లాది మంది అభిమానులను కలిచివేసింది. హీరోయిన్ సౌందర్య రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున జరిగిన గగనతల ప్రమాదంలో చనిపోయారు. సింగిల్ ఇంజిన్ కలిగిన సెస్నా వన్ ఎయిటీ విమానంలో బెంగళూరులో జకూర్ ఎయిర్ఫీల్డ్ నుంచి తెలంగాణలోని కరీంనగర్కు సౌందర్య బయలుదేరారు. ఈ విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే కూలిపోయింది. దీంతో అందులోని సౌందర్య సహా నలుగురు ప్రయాణికులు చనిపోయారు. ఆ సమయానికి సౌందర్య వయసు ముప్పై రెండేళ్లు. ఆమె గర్భిణిగా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున బెల్ ఫోర్ థర్టీ హెలికాప్టర్లో ఆయన బయలుదేరారు. ఈ హెలికాప్టర్ నల్లమల అడవుల్లోకి ప్రవేశించగానే వాతావరణం ప్రతికూలంగా మారింది. దీంతో హెలికాప్టర్ అదుపు తప్పి అడవుల్లోనే కుప్పకూలింది. రెండు వేల పదకొండు ఏప్రిల్ ముప్పైన అప్పటి అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి దోర్జీ ఖండు మరో నలుగురు హెలికాప్టర్లో తవాంగ్ నుంచి ఇటానగర్కు బయలుదేరారు. రాష్ట్రంలోని వెస్ట్ కామెంగ్ జిల్లాలోని ప్రవేశించగానే హెలికాప్టర్ అదుపు తప్పి కూలిపోయింది. దీంతో అందులోని వారంతా చనిపోయారు. దేశ తొలి chief of defence staff general Bipin Rawat రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిదిన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. బిపిన్ రావత్, ఆయన భార్య, మరో పదకొండు మంది హెలికాప్టర్లో తమిళనాడులోని సూలూరు నుంచి వెల్లింగ్టన్కు బయలుదేరారు. అనంతరం తమిళనాడులోని కూనూరు సమీపంలో హెలికాప్టర్ కూలిపోయింది. దీంతో అందులో ప్రయాణిస్తున్న వారంతా ప్రాణాలు కోల్పోయారు. ఇన్ని విమాన ప్రమాదాలు జరుగుతున్నా, ఎప్పటికప్పుడు విచారణ చేసి ప్రమాద కారణాలు తేలుస్తున్నా ప్రమాదాల్ని మాత్రం ఆపలేకపోతున్నారు. పైగా చాలా ప్రమాదాల్లో మానవ తప్పిదాలు, నిర్లక్ష్యమో కారణంగా తేలడం విస్తుగొలుపుతోంది.
అత్యంత ఖరీదైన ప్రయాణంగా ఉన్న విమాన ప్రయాణంలో, అందులోనూ వీవీఐపీలు ప్రయాణించే విమానాల్లో కూడా భద్రత లేకపోవడంపై చర్చ జరుగుతోంది. ఏటా ఎయిర్ ట్రాఫిక్ పెరుగుతున్న తరుణంలో ప్రమాదాల్ని వీలైనంతగా తగ్గించడానికి ప్రత్యేక కార్యాచరణ అవసరం. లేకపోతే మరిన్ని ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి తోడు గత ప్రమాదాల నుంచి ఏమాత్రం పాఠాలు నేర్చుకోకుండా ఎప్పుడు ప్రమాదం జరిగినా మొదటి విషాదం, తర్వాత విచారణ, ఆ తర్వాత నివేదికను అటకెక్కించడం లాంటి స్టాండర్డ్ ప్రోటోకాల్ పాటిస్తున్నారు. అందుకే బోస్ దగ్గర నుంచి ఇప్పుడు అజిత్ పవార్ వరకు ఎందరు వీఐపీలు చనిపోతున్నా అందుకు తగ్గట్టుగా కార్యాచరణ కరువు అవుతోంది. పోనీ ఇప్పటిదాకా ఏం జరిగిందో వదిలేద్దాం, ఇక నుంచైనా కనీసం వీఐపీ విమాన ప్రయాణాలు సురక్షితమని భరోసా ఇవ్వగలరా అంటే ఎప్పటికప్పుడు లేదనే సమాధానం రావడమే అసలైన విషాదం. కొన్ని విమానయాన కంపెనీలు బిజినెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ విమానాలకు కనీసం సర్వీసింగ్ చేసే గ్యాప్ కూడా ఇవ్వడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అసలు రెగ్యులర్గా తిరిగే విమానాలకే సర్వీసింగ్కు దిక్కులేనప్పుడు ఇక వీవీఐపీలు మాత్రమే విహరించే విమానాల్ని కనీసం తనిఖీలైనా చేస్తున్నారా లేదా అనేది ఎప్పటికీ సమాధానం లేని ప్రశ్నే. నిజానికి ప్రయాణికుల విమానాల కంటే వీవీఐపీల విమానాలకు జాగ్రత్తలు తీసుకోవడం తేలిక. అయినా సరే అలవిమాలిన నిర్లక్ష్యమే ప్రముఖుల ప్రాణాల్ని కసిగా బలిగొంటోంది. అత్యంత వేగంగా వెళ్లడం కంటే సురక్షితంగా గమ్యం చేరడం చాలా ముఖ్యం. అలాగే వీవీఐపీల ప్రాణాల్ని రిస్కులో పెట్టి మరీ విమాన ప్రయాణాలకు అనుమతినిచ్చే సంస్కృతికి ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇప్పుడు బారామతి ప్రమాద ఘటనలో విజిబిలిటీపై రచ్చ అవుతోంది. ఈ విషయంలో డీజీసీఏ కూడా కఠినంగా వ్యవహరించాలి. ప్రతి స్థాయిలోనూ నిబంధనలతో ప్రోటోకాల్స్ ఉన్నా అవి ఎక్కడ అమలు కాకపోవడమే కొంప ముంచుతుంది. సరిగ్గా నిబంధనలు పాటించి జాగ్రత్తలు తీసుకుంటే అన్నీ కాకపోయినా తొంభై శాతం వరకు విమాన ప్రమాదాలు నివారించవచ్చనే సూచనలకు ఇప్పటికైనా విలువ ఇవ్వాలి. ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వకపోయినా కనీసం వీవీఐపీల విషయంలో కూడా జాగ్రత్త వహించకపోవడం నిర్లక్ష్యానికి పరాకాష్ట అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు.
విమానాలు, హెలికాప్టర్లు వీఐపీలకు అవినాభావ సంబంధం ఉంది. అత్యంత భద్రత ఉండే ప్రముఖుల ప్రయాణాలకు విమానాలు వినియోగిస్తారు. తక్కువ దూరాలకైతే హెలికాప్టర్లు రంగంలోకి దించుతారు. వీఐపీ ప్రయాణాలకు ముందే అత్యంత కట్టుదిట్టమైన తనిఖీలుంటాయని చెప్తున్నారు. అయినా సరే కారణాలు ఏవైనా వీవీఐపీలు బలవుతూనే ఉన్నారు.
విమానమైనా హెలికాప్టర్ అయినా ఎప్పటికప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో సంబంధాలు కలిగి ఉండాలి. ఏటీసీలో సిగ్నల్ కనిపించినంతసేపే విమానం సేఫ్ అని పరిగణిస్తారు. ఒక ఏటీసీతో సంబంధాలు తెగిపోతే వెంటనే మరో ఏటీసీతో లింక్ కలుపుకోవడానికి పైలట్లు ప్రయత్నించాలి. చాలాసార్లు ప్రతికూల వాతావరణం విమాన ప్రమాదాలకు కారణమవుతుంది. విమాన ప్రమాదాలు జరిగినప్పుడు బ్లాక్ బాక్స్ కీలక పాత్ర పోషిస్తుంది. ప్రమాద సమయంలో అసలేం జరిగిందో తెలియాలంటే ఖచ్చితంగా బ్లాక్ బాక్స్ను విశ్లేషించాల్సి ఉంటుంది. హెలికాప్టర్లకు కూడా బ్లాక్ బాక్స్ ఉంటుంది. హెలికాప్టర్ ప్రమాదాల్ని కూడా బ్లాక్ బాక్స్ సాయంతోనే ఖచ్చితంగా అంచనా వేసే వీలుంటుంది. దేశంలో ఇప్పటికే చాలా విమాన ప్రమాదాలు జరిగాయి. ఆ తర్వాత ఎన్నో బ్లాక్ బాక్సులు దొరికాయి. మరి ఆ బ్లాక్ బాక్సులు డీకోడ్ చేసి తయారు చేసిన నివేదికలు ఏ మేరకు అమలవుతున్నాయంటే మాత్రం చెప్పడానికి ఎవరికీ తీరిక లేదు.
విమానంలో పైలట్తో పాటు కో పైలట్ ఉంటారు. పైలట్కు ఏమాత్రం ఒత్తిడిగా అనిపించినా, అలసటకు గురైనా వెంటనే కో పైలట్కు విమానం అప్పగిస్తారు. హెలికాప్టర్లో తక్కువ దూరాలే ప్రయాణిస్తారు కాబట్టి సాధారణంగా పైలట్ ఒకరే ఉంటారు. ఇక ప్రయాణానికి ముందే విమానం, హెలికాప్టర్ కండిషన్ను క్షుణ్ణంగా పరిశీలించాలి. విమానం, హెలికాప్టర్ కండిషన్ బాగున్నా వాతావరణాన్ని ఖచ్చితంగా అంచనా వేయాలి. విమాన ప్రయాణాలకు వాతావరణ విశ్లేషణే చాలా ముఖ్యం. ఎయిర్ అనాలిసిస్లో ఏమాత్రం తేడా చేసినా ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. వీఐపీ ప్రయాణాల సమయంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటారు. ఒకటికి రెండు నివేదికలు తెప్పించుకుని మరీ ప్రయాణానికి అనుమతిస్తారు. దట్టమైన మేఘాలు, పొగమంచు ఉన్నప్పుడు సాధారణంగా ప్రయాణానికి అనుమతులివ్వరు. అయితే కొన్నిసార్లు విమానం, హెలికాప్టర్ టేకాఫ్ అయ్యాక ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ప్రమాదాలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో పైలట్ అనుభవం కొంతవరకు ప్రమాదాలు నివారించగలుగుతుంది. ప్రమాద సమయంలో పైలట్ ఎంత అప్రమత్తంగా ఉన్నారనేది కూడా చాలా కీలకం. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా అనుకోని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏటీసీతో సంబంధాలు తెగిపోయినప్పుడు పైలట్లు సమయస్ఫూర్తిని ప్రదర్శించాల్సి ఉంటుంది. వీలైనంత వరకు సేఫ్ ల్యాండింగ్ కోసం ప్రయత్నించాలి. కుదరనప్పుడు, తప్పనిసరైనప్పుడు క్రాష్ ల్యాండింగ్ చేసినా ప్రాణనష్టం లేకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. కానీ ఏమాత్రం అవగాహన లేకుండా చేసే ల్యాండింగ్లే చాలాసార్లు ప్రాణనష్టానికి దారితీస్తాయి. పైలట్ల మానసిక స్థితి కూడా ప్రమాద సమయంలో తీవ్ర ప్రభావం చూపుతుంది. సాధారణంగా బస్, లారీ డ్రైవర్లే రెస్ట్లెస్గా పనిచేస్తే రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. అలాంటిది విమానాలు, హెలికాప్టర్లు నడిపే పైలట్లు మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రయాణానికి ముందు సరైన విశ్రాంతి, కంటి నిండా నిద్ర చాలా అవసరం. ఏమాత్రం స్ట్రెస్ ఉన్నా అది ప్రయాణంపై ప్రతికూల ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధారణ ప్రయాణాలకే ఎన్నో జాగ్రత్తలు తీసుకునే అధికారులు వీవీఐపీల విషయంలో మరింత జాగ్రత్తగా ఉంటారు. అయినా సరే అప్పుడప్పుడు అనుకోని దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి తోడు వీవీఐపీల హఠాన్మరణాలపై రకరకాల సందేహాలు ఉండనే ఉంటాయి. అయినా సరే అలాంటి దుర్ఘటనలను నివారించడానికి ఎలాంటి ప్రత్యేక కార్యాచరణ లేకపోవడమే ఎప్పటికప్పుడు కొత్త దుర్వార్తలకు తావిస్తోంది. గతంలో కూడా ప్రముఖుల ప్రమాదాలకు వాతావరణాన్ని సరిగా అంచనా వేయకపోవడమే ప్రధాన కారణమని తేలింది. దీనికి తోడు సాంకేతిక లోపాలు, పైలట్ల తప్పిదాలు కూడా ఉన్నాయి. అయితే పైలట్ ఎంత సమర్థుడైనా, విమానం ఎంత అత్యాధునికమైనదైనా వాతావరణం ప్రతికూలంగా ఉన్నప్పుడు ఎవరూ ఏమీ చేయలేరని కూడా నిపుణులు చెబుతారు. మరి బారామతి విమాన ప్రమాదంలో వాతావరణమే విలన్గా మారిందా లేదా అనేది చూడాల్సి ఉంది. ఈ ఘటనలోనూ బ్లాక్ బాక్స్ దొరికితే తప్ప అసలు విషయంపై క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఇప్పటికైనా దేశంలో విమాన ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రతిసారి సాంకేతిక లోపాలు, బ్లాక్ బాక్స్ కథనాలతో కనికట్టు చేయలేరనే విషయం గుర్తుంచుకోవాలి. విమాన ప్రమాదాల్ని కూడా సాధారణ రోడ్డు ప్రమాదంగా పరిగణించే ధోరణి పెరగడం మరింత ప్రమాదకర సంకేతాలను పంపుతోంది. ఎవరేమనుకున్నా తాము మారేది లేదని వ్యవస్థలు నిరూపిస్తూనే ఉన్నాయి. కానీ మారుతున్న పరిస్థితుల్లో ప్రస్తుత సాంకేతిక యుగంలో కూడా అల్లాటప్పాగా వీవీఐపీ విమానాలు కుప్పకూలడం, ప్రముఖులు నిస్సహాయంగా మృత్యువాత పడడాన్ని మనం ఎలా సమర్థించుకోగలమనే విషయం గురించి సీరియస్గా ఆలోచించాలి. మొదట వీవీఐపీ విమానాల భద్రతకు భరోసా దక్కితే తర్వాత అదే భరోసా ప్రయాణికుల విమానాలకు వర్తింపజేయొచ్చన్న నిపుణుల సూచనలకు ఇకనైనా విలువ ఇవ్వాలి. లేకపోతే దశాబ్దాలుగా విమాన ప్రమాదాల్లో ప్రాణాలు పోగొట్టుకున్న ప్రముఖులకు కేవలం శ్రద్ధాంజలితో సరిపెట్టినట్టే అవుతుంది. పరిస్థితులు ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో వీవీఐపీలు కూడా విమానం ఎక్కడానికి ఒకటికి పదిసార్లు ఆలోచించే అవకాశం లేకపోలేదు.